మన గ్రామానికి
ఓకే ఓకే, దండ తీసుకోండి. భాష వాళ్ళ ఇంకో నలుగురు రాండి, లేడీస్ ఇంకో నలుగురు రాండి అమ్మాయి.
గట్టిగా గట్టిగా చప్పట్లు పెట్టుకోవడానికి కారణం మహిళలతో ఇంటరాక్ట్ అయ్యి మీతో చర్చించి మనం తెలుసుకోవాల్సింది, ఇక్కడికి వచ్చాం, మీటింగ్ చెప్పుకున్నాం, వెళ్ళిపోయాం అనేది కాకుండా సిన్సియర్గా చూసాం. తర్వాత ఐదు సంవత్సరాల పరిపాలన కూడా మనం చూసాం. ఏదో మన కులమో మతమో మన చుట్టాలో మన ఫ్రెండ్స్ చెప్పారని ఓటు వేయటం కాదు. అందులో యూత్ కూడా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. బ్లూ డ్రైనేజీ, మంచి వాటరు, మంచి వాతావరణాన్ని కల్పించడం, ఇవి అవసరం. తరువాత మన జీవనంలో మన తాత అవే తిన్నాడు, మన నాన్న అదే తింటున్నాడు అంటే ఒక స్టూడెంట్ వేసిన ప్రశ్న అమ్మా ఇది. నాన్న కోటా బియ్యమే తింటున్నాడు, మాకు అదే పెట్టేటట్టున్నారు. మన అన్నీ జరిగేవి. కానీ మనసులో గుండె లోతుల్లో నుంచి ఎందుకు పీస్ఫుల్ లైఫ్ను మనం ఆస్వాదించగలం? దానికి అనుగుణంగానే ఐదు సంవత్సరాల్లో ఎన్ని కంపెనీలు తెచ్చాడు.
రెండు వేల పద్నాలుగు ముందు మన ఊర్లో కనీసం రోడ్లన్నా ఉన్నాయా? మీరున్నారు కదా. రెండు వేల పద్నాలుగు ముందు దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే కాకముందు మన ఊరు ఎలాగుందో ఒకసారి మీరందరూ చూసుంటారు. ఈ రోడ్లు, ఈ కాలువలన్నీ ఎవరి టైంలో వచ్చినాయండి మీరు చెప్పండి? ఎవరి టైంలో వచ్చినాయి? జనార్దన్ గారి టైంలోనే వచ్చింది. రెండు వేల పద్నాలుగులో జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాతే మన గ్రామంలో రోడ్లు కానీ కాలువలు కానీ అలాగే ప్రతి ఒక్క పని మన గ్రామంలో జరిగిందంటే అది కేవలం దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలోనే. అది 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 వరకు ముందు కూడా ఒక అతను చాలాసార్లు గెలిచాడు కానీ అతను ఏం చేయలే, మీకు తెలుసు. అలాగే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏమన్నా ఒక పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా జరిగిందా పని? మన గ్రామంలో ఏమైనా జరిగిందా? ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? కేవలం జనార్దన్ గారి టైంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమం తప్పితే అంతకుముందు జరగల, తర్వాత జరగల. అది మీరందరూ గుర్తుపెట్టుకోండి. మన జనార్దన్ గారి టైంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే రెండు వందలు ఉన్న పింఛను రెండు వేలు చేశారు, అది అందరూ తెలుసు కదా. తర్వాత ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ రెండు వేలు కాస్త మూడు వేలు అన్నారు, అది ఎప్పటికి ఇచ్చారో మీకు తెలుసు. రేపు మరలా మన గవర్నమెంట్ అనేది అన్ని సర్వేలు జరుగుతున్నాయి. కన్ఫామ్ గా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. దామచర్ల జనార్దన్ గారు కూడా ఒంగోలు యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నారు.
మరి మన సమస్యలు ఏమున్నాయి అందరికీ తెలుసు.
మన యొక్క పల్లెలో ఏం అభివృద్ధి చెందింది, ఏం అభివృద్ధి చేశారు మరి నాయకులు అనేది మనం ఒకసారి ప్రశ్న ప్రశ్నించుకోవాలి. మరి అందరికీ తెలుసు, జనార్దన్ గారు సార్ హయాంలో మనకి ఎంత అభివృద్ధి జరిగిందో అనేది. ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఎక్కడున్నారో, నిద్రపోతున్నారో, మేల్కొని ఉన్నారో తెలియట్లేదు. మరి మన అన్నీ ఎక్కడెక్కడ పనులన్నీ నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టి మేడం గారి యొక్క మీరు మిమ్మల్ని అందరినీ గౌరవించి మేడం గారు ఈ టైంలో మన దగ్గరికి రావటం ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి మన సమస్యలు, మన బాధలు, మనకి ఏ అభివృద్ధి జరగలేదు మరి అందరికీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరూ చూసి ఈసారి మనము జనార్దన్ గారిని గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి మన యొక్క ఊరికి అభివృద్ధి చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను. మరి మా విషయంకి వచ్చేసరికి నేనైతే చాలా బాధపడ్డాను. ఈ నాలుగు సంవత్సరాలు నరకం అంటే ఏంటో చూశాను. ఎందుకంటే చెప్పనా, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండు నన్ను వెంటాడుతూ ఉన్నారు నాయకులు. మరి ఎందుకు అంటే కేవలం నేను ఒక పార్టీకి సంబంధమైన సంబంధమైన మనిషిని అని మాత్రమే. కానీ వాస్తవంగా నేను ప్రతి విషయము సార్తో ప్రతిరోజు ఫోన్ చేసి చెప్పుకునేదాన్ని. సార్ ఇదిగో ఈ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా స్టేషన్కి వెళ్ళాను, నా మీద అయితే ఆరు కేసులు పెట్టారు, నేను tdp పార్టీ అమ్మాయినని. మరి అన్ని అన్నిటికీ ఎదుర్కొంటూనే ఉన్నాను. అయితే కానీ ఎందుకు చేశారో ఈ విధంగా అంటే కేవలం ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని. మరి ఈ పార్టీ చేసింది ఏంటో నాకు అర్థం కావట్లేదు, మరి నేను నేను చేయలేదేందో అర్థం కాలేదు నాకైతే. ఈ ఊర్లో ఏ అభివృద్ధి చెందలేదు, ఎవరెవరికి పెన్షన్లు వస్తున్నాయో రావట్లేదో, మరి కొన్ని కొన్ని చాలా కొన్ని కొన్ని ఓట్లు కూడా తీసేశారు. ఇవన్నీ మీకు తెలిసి ఉన్నాయి. అవన్నీ కలిసి మీరు మేడం గారితో మాట్లాడితే మేడం గారు మీకు ఖచ్చితంగా మీకు సమాధానం ఇస్తారు. మరి ఈసారి మనం రెండు వేల ఇరవై నాలుగు ఓట్లలో మనం గెలిస్తే జనార్దన్ గారు, మేడం గారు అందరు కలిసి మన ఊరికి వచ్చి మనందరితోటి కలిసి సంతోషంగా మన కార్యక్రమాలన్నీ చేస్తారని నమ్ముతూ విశ్వసిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.
ముందుగా మేము అంటే నేను చెప్పే కంటే కూడా ఒక్కసారి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నానమ్మా. ఇప్పుడు కూడా మీరు ఉన్నారు కదా, చూసారు కదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనార్దన్ గారు ఏం చేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ ఊరికి ఏం జరిగిందో ఒక్కసారి చెప్పండి అమ్మా. అదే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రోడ్లు వేయటం, డ్రైనేజీలు కట్టడం అని జరిగిందా లేదా? బాత్రూమ్లు కట్టించడం కానీ, మంచినీళ్ళ సంగతి, కాదమ్మా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు మంచినీళ్ళు వచ్చినాయి బాగానే, మళ్ళీ ఇప్పుడు ఎలా వస్తున్నాయి? బాగానే వస్తున్నాయి నీళ్లు, ఎందుకు రావట్లా? ఏమో అంటే కాదమ్మా, అదే ఎందుకు రావట్లా? ఏమో మరీ కాదు, మీకు తెలియట్లా? మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీళ్ళు వచ్చినాయా ఏమండి? ఎందువల్ల? చెప్పని చెప్పని ఎవరినైనా చెప్పనివ్వండి, పర్లేదు. అంటే పని చేసే ప్రభుత్వం కాకపోబట్టి అంతే కదా. పని చేసే నాయకుడు ఉంటేనే కదమ్మా మన ఊరు కానీ మనం కానీ మన పిల్లలు కానీ అభివృద్ధి జరిగేది. అదే పని చేసే నాయకుడు లేకపోతే ఏమవుతుంది పరిస్థితి? అంటే ఏం పైన ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చెప్తుంది? సంక్షేమ పథకాలు చేసాం, అభివృద్ధి చేసాం అని. ఏ విధంగా అభివృద్ధి, ఏ విధంగా సంక్షేమ పథకాలు చేశారు? ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఏమైనా కంపెనీలు వస్తాయి కదా ఉద్యోగం ఇవ్వటానికి అసలు. అంటే మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఏంటిది దానివల్ల అంటే ఇంటికి ఒక ఎవరికో ఒకరికి బటన్ నొక్కాం, ఏదో ఒకటి పదిహేను వేలు పదివేలు ఇచ్చాం, అయిపోయింది అంతే. అంటే ఆ పదిహేను పదివేలు పదివేలు పదిహేను వేలతో మనం అభివృద్ధి చెందేస్తామా? జీవితం అయిపోద్దా చెప్పండి? ఒక్కసారి మీరంటే యూత్ ఉన్నారు, నువ్వేం చదువుతున్నావమ్మా? అంటే సెకండ్ ఇయర్, ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్కి డిగ్రీ అయిపోద్ది. పోనీ ఇక్కడ ఎవరైనా డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారమ్మా? మీరంతా అంతా సెకండ్ ఇయరేనా? మీరు డిగ్రీ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన వెంటనే ఏం కోరుకుంటారు? జాబ్, అవునా? జాబ్ కావాలంటే కంపెనీలు ఖాళీ లేకుండా తిరుగుతున్నారు, అవునా? సర్చింగ్ అంటే ఇదే గవర్నమెంట్ ఎలా ఉంటే సర్చింగ్ సర్చింగ్ సర్చింగ్లోనే ఉంటారు, అవునా? ఫ్రమ్ త్రీ ఇయర్స్ ఒకటి ఏంటంటే మెయిన్ మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే పథకాలు ఇంకా చాలా మందిలో అక్కడక్కడక్కడ కొంచెం భయం ఏంటంటే మేము ధైర్యంగా బయటకు వస్తే మా పథకాలు పోతాయని చెప్పు, ఏ వాలంటరీ వచ్చో మా పేర్లు తీసేస్తారు, లేకపోతే మాకు వచ్చే పోయాయని చెప్పని చాలా మంది భయపడుతున్నారు. ఒక్కటి ఆలోచించండి అమ్మ, ప్రతి ఒక్కళ్ళు ఏ గవర్నమెంట్ వచ్చినా పథకాలు వస్తున్నాయి, కానీ దాని పేర్లు మారుస్తున్నారు అంతే. రామారావు గారు ఉన్నప్పుడు పథకాలు ఇచ్చారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పథకాలు ఇచ్చారు, బాబు గారు ఉన్నప్పుడు పథకాలు వచ్చినాయి, ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు పథకాలు వస్తున్నాయి, రేపు మళ్ళీ బాబు గారు వస్తే కూడా పథకాలు వస్తాయి. కానీ ఆ ఉన్న పథకాల పేర్లు మార్చి ప్రతి గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది. అంటే అర్హులందరికీ పథకాలు అయితే వస్తాయి, అది కన్ఫామ్ గా. మీకున్న పథకాలు ఎక్కడికి పోవు, ఇంకా మంచి పథకాలు కూడా ఇస్తున్నారు బాబు గారు రేపు వస్తే కనుక. కానీ మీరంతా ఆలోచించాల్సింది దేనికోసం? పిల్లల భవిష్యత్తు కోసం. దాంట్లో ఎంతమంది ఆలోచిస్తున్నారు? చేతులు ఎత్తండి అందరూ ఒకసారి. ఎంతమంది అందరూ ఆలోచిస్తున్నారు కదా. మరి పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే ఎలాంటి నాయకుడు కావాలి మనకి? పని చేసే నాయకుడే కాదమ్మా, సమర్థవంతమైన నాయకుడు, అవునా? కరెక్టే కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని నమ్మి కంపెనీ, మనకు ఒక రాజధాని ఉందా, క్యాపిటల్ ఉందా ముందు మనకు? అసలు మన క్యాపిటలే లేదు. క్యాపిటల్ లేనప్పుడు ఎవరు వచ్చి ఇన్వెస్ట్ చేస్తారో ఏమన్నాను? ఏదన్నా కంపెనీలు వస్తేగా మన పిల్లలకి జాబులు వచ్చేది. ఇప్పుడు చాలా మంది వేరే స్టేట్స్కి వెళ్ళి ఉద్యోగాలు తెచ్చుకుందాం అనుకుంటారు. హైదరాబాద్ అవనివ్వండి, బెంగళూరు అవనండి, చెన్నై అవనండి, ఎంతవరకు వాళ్ళ స్టేట్కి సంబంధించిన ఒక ఎయిటీ పర్సెంట్ ఇచ్చి మిగిలిన ట్వంటీ పర్సెంట్ మనం పక్క రాష్ట్రాలకి ఇస్తారు. పూర్తిగా వంద శాతం పక్క రాష్ట్రాలు తీసుకోరు కదా. ఆ రాష్ట్రాలు ఫిల్ అయ్యాక కదా మనకు వస్తాయి.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఎంతో మంది డిగ్రీలు అయిపోయి బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్లు అయిపోయి బయటకు వస్తున్నారు, సాఫ్ట్వేర్ బయటకు వస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో చూస్తున్నారా మీరు? ఎక్కడైనా సరే అంటే కొంతమంది ఏదో కొంచెం కుటుంబం బాగా చూసుకుని బాగా చేసుకున్న వాళ్ళు ఏదో పిల్లలు ఎక్కడోకెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. చాలా మంది ఎలా అవుతున్నారు చెప్పినప్పుడు గంజాయిలకు అలవాటు పట్టాలు, డ్రగ్స్కి అలవాటు పట్టాలు, చెడు స్నేహాలకు అలవాటు పట్టాలు. ఎంత దారుణంగా తెలుసా పరిస్థితి మీకు? దీనివల్ల అంటే అబ్బాయి ఒక్కడేనా, కుటుంబ కుటుంబం బాధపడుతుంది ఆ పిల్లల వల్ల. ఎంతమంది జీవితాలు నాశనం అవుతుంది దీనివల్ల. మీరంతా మెయిన్ ఆలోచించవలసింది ఇది ఇప్పుడు. అంతే తప్ప పథకాలు అంటే పథకాలు వస్తాయి, పథకాలు ఎక్కడికి పోవు, పెన్షన్లు వస్తాయి, ఇంకా బాబు గారు వస్తే ఇక్కడ జనార్దన్ గారు ఉంటే ఇంకా అన్నీ బాగుంటాయి. కానీ మీరంతా ఆలోచించాల్సింది ఏంటంటే మన రాష్ట్రం బాగు కోసం, మన ఒంగోలు బాగు కోసం మెయిన్. అవన్నీ బాగుపడితే మన కుటుంబాలు బాగుపడతాయి. ఏదో మనకి ఈరోజు వచ్చింది కదా, అయిపోయింది కదా అంటే మన పిల్లలు కూడా అదే సంక్షేమ పథకాలు తీసుకుని ఇంట్లో కూర్చోబెట్టుకుందామా? కాదు కదా. ఒక్కసారి మీరంతా ఆలోచించండి అమ్మా. మంచి సమర్థవంతమైన నాయకుడు, పనిచేసే నాయకులు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, దాని ద్వారా మన మొత్తం మన ఊరు బాగుపడుద్ది. మెయిన్ పిల్లలంతా యూత్ మీకమ్మ మెయిన్ చెప్పేది. మీరంతా కొంతమంది మోటివేట్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఏంటంటే అర్థమవుతుంది కదా మీకు పరిస్థితి ఏంటనేది. మాకంటే బాగా మీరు సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు. దాంట్లో రోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, పక్క రాష్ట్రాలు మన రాష్ట్రాల గురించి ఏం మాట్లాడుకుంటున్నారు మీకు అర్థమవుతుందా? బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? అది మీరందరికీ అర్థం చేసుకోండి. మీ పేరెంట్స్కి చెప్పండి, మీరంతా కూడా పిల్లలు కూడాను ఎలా ఉంది పరిస్థితి. అదే ఇప్పుడు రేపు మాకు ఉద్యోగాలు రాకుండా ఇలాగే తిరుగుతూ ఉండమంటారా? మనం వేసే ఓటు వల్ల మన భవిష్యత్ నిర్ణయం ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళను మీరు మోటివేట్ చేయండి అమ్మ అందరినీ. ఇంకోటి చెప్పారు, ఇప్పుడు జనార్దన్ గారి గురించి చెప్తున్నాం మనం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీళ్ళ విషయంలో అయినా, రోడ్లైనా, డ్రైనేజ్లైనా సరే ప్రతిదీ కూడా మార్చారు, అన్నీ చేశారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. మంచినీళ్ళది ఆల్మోస్ట్ గుండ్లకమ్మ వరకు కూడా పైపులు ఎనభై శాతం పూర్తయింది. అది పూర్తయింటే కనుక ఈ రోజు మీకు ఈ నీటి అవస్థలు వచ్చాయి కాదు. అది పూర్తి చేయకుండా మళ్ళీ కొత్త పథకాలు తెస్తాం, కొత్త పైప్ లైన్లు వేస్తాం, కొత్త చేస్తాం అంటారు. అంటే ఉన్నది పూర్తి చేసి ఇస్తే మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగంటే ఉన్నది పూర్తి చేయట్లా, అన్ని కొత్త తెస్తాం, కొత్త అవకాశాలు తెస్తాం అంటారు తప్ప అయిపోయి అంటే ఇప్పుడు వరకు పూర్తయిన ఇస్తుంటే కనుక ఎప్పుడు ప్రతిరోజు నీళ్ళు వచ్చాయి మీ అందరికీ. ఇప్పుడు నీళ్ళు ఏ టైంకి వస్తున్నాయమ్మా మీకు? తెలియ టైమింగ్ తెలీదా? ఒక టైం అంగంటూ లేదు. జనార్దన్ గారు ఉన్నప్పుడు కంపల్సరీ చెప్పారు మున్సిపాలిటీ వాళ్ళకి ఏంటంటే అర్ధరాత్రి లేసి ఆడవాళ్ళు నీళ్లు పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడేవారు. అది ఇవ్వకండి మీరు ఎప్పుడు కూడా. ప్రొద్దున్న ఎప్పుడు ఆరింటి నుంచి సాయంత్రం పదింటి లోపల వాటర్ ఇవ్వండి అని చెప్పేవారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే లాస్ట్ పదహారు నుంచి పంతొమ్మిది వరకు కంపల్సరీ అందరికీ సాయంత్రం మాటలో రాత్రిలో నీళ్ళు వచ్చే, అర్ధరాత్రి వచ్చేది కదమ్మా నీళ్ళు ఎప్పుడు కూడాను. అది మీ అందరికీ గుర్తుందా? ఏంటని ఒకసారి జనార్దన్ గారి దృష్టి తీసుకెళ్తామమ్మా, వాళ్ళు చూస్తారు ఎలా దాన్ని సాల్వ్ చేయొచ్చు ఏంటనేది ఒకసారి చూస్తారు తప్పకుండా.
లేదమ్మా, విషయం ఒకసారి జనార్దన్ గారి దృష్టి తీసుకెళ్దాం. అంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ తెలిసి ఉంటుందేమో, ఒకసారి దాన్ని ఏం విధంగా సాల్వ్ చేయొచ్చు, ఎలా ఏంటి అనేది ఒకసారి చూస్తారు, మాట్లాడతారు.
కష్టం, ఫిఫ్త్ వరకు ఉంది. అందరూ ఏంటంటే ఇంకా ఒంగోలు వెళ్ళిపోతారు స్కూల్, అందరూ బస్సులు టౌన్ దగ్గర టౌన్ దగ్గర.
సెకండ్ ఇయర్ చదువుతున్నాను నేను. ఈ సెకండ్ ఇయర్ అయిపోతే నా నెక్స్ట్ ఎయిమ్, నా గోల్ ఏంటంటే లైక్ ఎంబీబీఎస్. ఎంబీబీఎస్ ప్రతి ఎవరైనా ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ అంటే ఎంబీబీఎస్ అంటారు, నీట్ అంటారు, నెక్స్ట్ ఫర్దర్ కోర్సులు అంటారు. సో అయిపోయిన తర్వాత జాబ్ వస్తుందా రాదా అనే డైనమా అనమాట. సో అది వస్తుందా రాదా, అసలు క్లారిటీ ఏంటి, ప్రైవేట్లోనే చేయాలా, అలా నైట్ డ్యూటీలే చేయాలా, కష్టపడాలా, లైక్ ఎవరు ఎక్కువైనా గవర్నమెంట్ కోసమే ఎక్కువ మీన్ కష్టపడతారు. సో అది వస్తుందా రాదా అనేది తెలియట్లేదు. ఇప్పుడు కూడా చాలామందిని చూస్తున్నాము, చూడలేదు నేను ఎక్కువ వచ్చిన వాళ్ళని కూడా. సో నాకు
ఏ లీడర్ ఉంటే వస్తుందని ఆశిస్తున్నావు?
నేను చంద్రబాబు గారు వస్తుంది ఉంటేనే వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను చూశాను అప్పుడు, ఇప్పుడు నేను ఎవరిని చూడలేదు, ఇంకా స్టిల్ చేస్తున్నారు. కాంపిటీషన్ ఇక్కడ నేను వినింది ఏంటంటే, నాకు వెటర్నరీ చేయడం అనేది ఇష్టం. నేను వినింది ఏంటంటే ఏపీలో ఎక్కువ లేదు, వెటర్నరీకి ఎక్కువ ఛాన్స్ లేదు, అండ్ then దానికి కాంపిటీషన్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. బట్ ఇక్కడైతే లేదు, ఇక్కడ దానికి సంబంధించి ఏది లేదు. హాస్పిటల్స్ కానీ లైక్ ఎక్కువ ఇవ్వట్లేదు, సీట్లు లేవు అని చెప్తున్నారు. బట్ తెలంగాణకి ఇలా వెళ్తే అక్కడ ఉంటున్నాయని చెప్తున్నారు. ఎందుకు ఇక్కడ ఎందుకు ఉండట్లేదు, ఎందుకు లేదు? నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి అక్కడ కావాలి. సో ఇక్కడ లేదు. నేను దాని గురించి ఆలోచిస్తున్నా, ఎందుకు లేదు? ఇప్పుడు తెలంగాణకే వెళ్తేనే వస్తుందా, ఇక్కడ ఉంటే రాదా? సో నా నా క్వశ్చన్ అది. ఇప్పుడు నాకు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో ఇక్కడ ఉంటుందా ఉండదా, తెలంగాణకి వెళ్తేనే వచ్చిద్దా? నేను వెటర్నరీ చేయాలి, నాకు అది కావాలి. ఇప్పుడు ఏపీలో అది ఇస్తారా ఇవ్వరా? నేనైతే నమ్ముతున్నాను చంద్రబాబు గారి గవర్నమెంట్ ఉంటే అది ఖచ్చితంగా ఇస్తారు అని, వస్తుంది అని. సో అది.
Good evening to everyone. I had completed my graduation. Present situation, there is no jobs. Mm, so many members are there uh, without any job. They are searching, and we want jobs. If uh, if it possible to construct a, ba- uh, a company, we will join in that company. We want a company or uh, a job. T D P కానీ వస్తే ఈ జాబ్స్ వస్తాయని అందరూ స్టూడెంట్స్ అందరూ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక జాబ్లో జాబ్ చేస్తారని నమ్ముతున్నాం.
చెత్త బిల్లుకి కూడా వేస్తున్నారు మేడం. ఇప్పుడు ఇంటింటికి ఇంట్లో ఇద్దరు అత్త కోడలు ఇద్దరు ఉంటే ఇద్దరికే చేస్తున్నారు చెత్త బిల్లు.
ఆ మళ్ళీ పింఛన్లో కట్ చేసి పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నారు. అట్లానే కాలువలు కూడా సరిగా తీయట్లేదు, మేము చెప్తేనే తీస్తున్నారు, తీసి కూడా ఎత్తట్లేదు మళ్ళీ వాటిని, ఆ కోలు ఆడి ఆడే ఉంటుంది. అట్లా గ్యాస్ కూడా బాగా రేటు పెంచేశారు, కందిపప్పు కూడా రెండు వందల డెబ్బై రూపాయలు చేశారు, నూనె ప్యాకెట్లు పెరిగినాయి, అన్నీ అసలు అన్ని రేట్లు పెంచారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఏడు సంవత్సరాలు అస్సలు పెరగల రేట్లు, ఒకే రేట్లు. మళ్ళా పా వర్షాలు పడలేదు వర్షాలు పడలేదు అన్నారు కానీ అయినా రేట్లు మటుకి పెంచకుండా బాగా ఇచ్చారు. ఇప్పుడు కరెంటు బిల్లు కూడా, కరెంటు బిల్లు ఒక్క పాయింట్ పెరిగిందంటే చాలు వేలు వేలు వచ్చేస్తుంది. అదే కాదు మళ్ళీ మా పిల్లలకి పాలిటెక్నిక్ చదువుతున్నారు, రెండు ఇడతలు వేస్తున్నారు, మూడో ఇడత మేము కట్టుకోవాల్సి వస్తుంది. ఇక అట్లానే కట్టుకుంటున్నాం మేము.
మా నాన్నకి ఆక్సిజన్ పెడితేనే మూడేళ్ళు పైన వస్తుంది నెలకి.
అదే చంద్రబాబు నాయుడు వస్తే ఇవన్నీ వాళ్ళకే డైరెక్ట్ కాలేజీకే వేసేస్తున్నాడు, మళ్ళీ మాకేం కట్టుకునేది ఇబ్బంది ఉండదు. ఈ
మామూలుగా ఇట్లా
కాలేజీలు మటుకు బాగా ఇబ్బంది అవుతుంది మేడం. చంద్రబాబు నాయుడు వస్తే మటుకి మాకు ఇబ్బంది ఉండదని మేము అనుకుంటున్నాం.
మళ్ళీ అది కరెంట్ రాదు, ఏం రాదు.
ఈ చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాం కూడా.
కందిపప్పు, కరెంట్ బిల్లులు, రేషన్ కార్డులు ఇప్పుడు చూస్తున్నాం. మీకు అందరికీ గుర్తుందా ఎన్నిసార్లు కరెంట్ ఛార్జీలు పెరిగినాయి ఇప్పుడున్న గవర్నమెంట్ వల్ల?
మా నెలకు వచ్చి నాకు ఏడేళ్ళు ఎనిమిది వేలు వస్తుందమ్మా నెలకి కరెంటు బిల్లు.
కరెంట్ బిల్లు
నాకు ఏడేళ్ళు ఎనిమిది వేలు వస్తుందమ్మా నెలకు వచ్చి.
ఏంటే ఇంటి నిండా ఏసీలు పెట్టామేమో మరి ఏడు వేలు వస్తుందంటే
ఏమి లేదమ్మా, మా నాన్నకు ఒక్క ఆక్సిజన్
ఎంతాను.
తొమ్మిది సార్లు.
అంతే, అదే నేను చెబుతుంది.
ఎన్నిసార్లు పెంచాడు జగన్మోహన్? తొమ్మిది సార్లు పెంచాడు.
పెంచుతూనే ఉన్నాడు. అది సరిగ్గా రాదు, మళ్ళీ మధ్యాహ్నం రాదు, పదకొండు కానీ మళ్ళీ రాదు కరెంటు.
సాయంత్రం
ఆయనకి మిషన్ ఆడదు. ఆంధ్ర ఆంధ్ర గమ్ముగా ఆంధ్ర మునకటం ఆయన. రెండు గంటలు మూడు గంటలు మళ్ళీ ఫేస్ మార్చిన దాకా రాదు ఆయనకి.
అప్పుడు మిగిలిన కరెంట్ ఇచ్చాడు బాబు, ఇప్పుడు లోటు కరెంట్.
ఆంధ్ర ఉండాలి ఆయన. ఆయన పీల్చుకుంటా పీల్చుకుంటా అన్నం కూడా తినడు ఇంకా.
ఇలా కరెంట్ కట్లు ఉండేవి కాదు అసలు.
లేదమ్మా,
ఏంటంటే మిగిలిన కరెంట్ ఉండేది మనకి. ఇప్పుడేమో లోటు కరెంట్లోకి వచ్చాం మళ్ళీ మనం అంతాను. అంటే ఇప్పుడు కరెంట్ సరిపోలేని పరిస్థితికి వచ్చేసాం మళ్ళీ మనం ఇప్పుడు.
అదేమంటే రెండు వందలు కాల్చుకోండి ఫ్రీ అంటారు, అదేమి లేదు.
పాపం అంటే ఆయన బాధ చాలా మందికి బాధ, అది అర్థమవుతుంది కదా అసలు అది
మళ్ళీ ఆయన బాగలేక ఆయన బాగలేక మనుషుల్లో ఉంటే ఆయనకి వచ్చి.
కదా. అంటే ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా బాధపడుతూ ఉన్నారు అందరూను. అంటే కరెంట్ ఛార్జీలు పెంచేది, రేషన్ కార్డులు కట్ చేస్తున్నాం, లేకపోతే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది మేము పెన్షన్లు కట్ చేస్తున్నాం, లేకపోతే ఇగో మీకు ఇంత వచ్చింది, మీకు ఇది ఉంది, దానివల్ల మీకు అమ్మఒడి కట్ అవుతుంది, ఇలా అంటే ఇస్తున్నాం అని చెప్తున్నారు తప్ప వెనకాల కట్ అవుతుంది ఎంత మీకు ఏమైనా అర్థం అవుతుందా?
సిలిండర్లు ఫ్రీ.
కానీ ఐడియా ఉందా దాని గురించి మీకు? తెలియదు, ఎవరికి తెలియదు దాని గురించి. మహాశక్తి పథకం అని చెప్పిన ఒక ఆరు పథకాల గురించి ఎవరికి ఐడియా లేదా? ఇప్పుడు బాబు గారు రాగానే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరి మందికి కూడా ఇస్తామని చెప్పారు డబ్బులు, తెలుసా మీకు? ఇప్పుడులా ఒక్కరికే కాదు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి కూడా. ఇంకొకటి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అంటే దానికి ఇప్పుడేమో గ్యాస్ విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి, కనుక్కునే పరిస్థితుల్లో లేదు. పదమూడు వందలు. అదే బాబు గారు వస్తే మూడు సిలిండర్ ఫ్రీగా వస్తాయి గ్యాస్ సంవత్సరానికి. ఇంకొకటి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి వాళ్ళకి యాభై తొమ్మిది సంవత్సరాలు ఇచ్చేవారు, అంటే అరవై సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం వాళ్ళకి పద్దెనిమిది వేలు వస్తాయి. ఆడపిల్లలందరికీ తెలుసా మీకు అది? అంటే ఆడపిల్లనే కాదు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి వస్తాయి అది ఆడవాళ్ళందరికీ కూడాను. ఆ తర్వాత అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది ఇంక మళ్ళీని. ఇంకోటి తెలుసా మీకు అందరికీ, జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలి సరే ఫ్రీ బస్ అని చెప్పని, బస్ పాస్ అక్కర్లే, ఫ్రీ ఆడవాళ్ళందరికీ, మీకు లేదు. మా పనులకి వెళ్ళేవాళ్ళు, ఒంగోలు వెళ్ళేవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ ఏంటంటే ఐదు రూపాయలు భోజనం వచ్చేది. అంటే కష్టపడి ఇంత తీసుకెళ్లకుండా అక్కడ అంటే రోజుకు పదిహేను రూపాయలతో వాళ్ళకి తిండి ఖర్చు అయ్యేది, అవునా కదా? మరి అది ఎందుకు తీసేసారు అసలు ఇప్పుడున్న గవర్నమెంట్? అన్నా క్యాంటీన్ లాంటి, చంద్రన్ బీమా బీమా లాంటి, పెళ్లి కానుకలు ఎన్ని రకాలు తీసేశారు. అంటే మేము ఏదైనా చేస్తున్నాం ఫస్ట్ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, వాళ్ళకి ఇవి ఇస్తున్నాం, ఇదంతాను. ఇంకోటి కరెక్ట్ క్రిస్మస్ కానుక. అమ్మ అందరికీ కూడా సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుక వచ్చేది, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుక, రంజాన్ వస్తే రంజాన్ తోఫా. అందరికీ ఏదో పండగ చేసుకోవడానికి అందరికీ ఏదో వచ్చేది కదా, సరుకులు వచ్చాయి కదా ఇంటికి. ఇప్పుడు ఏమైనా ఇస్తున్నారు గవర్నమెంట్? అంటే పెంచిన రేట్లు చూపిస్తున్నారు. అంటే పండగ మనం ఆనందంగా చేసుకోవడానికి సరుకులు కొనుక్కునే కూడా పరిస్థితులు లేకుండా చేస్తున్నారు ఇప్పుడు, అవునా కాదా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు ప్రతి కానుక వచ్చేది కదా అందరికీ. ఏదో పండగ రోజైనా శుభ్రంగా వండుకుని తినేవాళ్ళు కదా అందరూ. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఎవరు ఇస్తున్నారమ్మా? ఎవరు ఇవ్వట్లా. అదే రేపు మన బాబు గారు వస్తే, మళ్ళీ మన tdp గవర్నమెంట్ వస్తే మళ్ళీ అన్నీ వస్తాయి అందరికీ. దానికోసం మీరందరూ ఏం చేయాలి? మీరందరూ ఒకటే కాదు ఓటేయవలసింది, అందరి చేత వేయించాలి. ఏంటి మనం చేయిస్తుంది ఏంటంటే, మనం ఏమి అబద్ధాలు ఆడి చేయించక్కర్లా, నిజాలు వాస్తవాలు చెప్పి వేయించండి. మనమేం కళ్ళబొల్లి కొబ్బరి చెప్పక్కర్లేదమ్మా. వాస్తవం బాబు గారు ఉన్నా ఇక్కడ జనార్దన్ గారు గెలిస్తే వచ్చే లాభాలు ఏంటి, లేకపోతే tdp గవర్నమెంట్ రాకపోతే వచ్చే నష్టాలేంటి కళ్ళ కట్టినట్టు చెప్పండి అందరికీ, మీకు అర్థమవుతుంది. నలుగురికి చెప్పండి అవన్నీ. మనం చెప్పుకోవాల్సింది అదే, వాస్తవాలు చెప్పుకోవడం, మన గవర్నమెంట్ తెచ్చుకోవటం. ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కోసం, మన ఒంగోలు కోసం, మన రాష్ట్రం కోసం tdp గవర్నమెంట్ రావాలి. అది వస్తే అందరూ బాగుపడతారు మొత్తం. మద్యపాన నిషేధం అని చెప్పని, అవునా? ఆ మద్యపాన నిషేధం చేయకపోగా రకరకాల రకరకాల బ్రాండ్లతో మందులు తీసుకొచ్చి ఇలాంటి ఎంతమంది ఆడవాళ్ళ జీవితం నాశనం చేస్తున్నారు.
చాలా మంది అంటే రేట్లు పెంచిన రేట్లు అంటే అలవాటు పడిన వాళ్ళు ఎక్కువ రేట్ అయినా కొంటారు. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే మేము ఏదో బ్రాండ్లు పెట్టాం, ఎక్కువ రేట్ చేసాం అందుకని చెప్పని కొనరేమంటున్నారు. అలవాటు ఉన్న వాళ్ళు రేట్ ఎంత ఉంటాయమ్మా కొనటానికి? వంద రూపాయలైనా కొంటారు, రెండు వందలు కొంటారు కదా కదా. ఆ విధంగా ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. మద్యపాన నిషేధం చేస్తే తప్ప మేము ఉంటాం, కంపల్సరీ చేస్తాం ఏ సంవత్సరాలు అన్నారు. మద్యపాన నిషేధం లేదు. అది బాబు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఒకసారి మా కనుక్కుంటారు జనార్దన్ గారు లాంటి వాళ్ళు కూడాను. అదంటే అది మేము హామీ ఇవ్వటానికి అక్కడ పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఎలాంటి డిసిషన్ అనేది మాకు ఐడియా లేదు కాబట్టి అది కంపల్సరీ బాబు గారికి చెప్తారు, అందరూ కనుక్కుంటారు అసలు ఏం చేయొచ్చు దాని గురించి. ఒకసారి కల్తీ మద్యం అయితే ఉండదమ్మా ఎక్కడ కూడా, బెల్ట్ షాప్ ఇది ఎక్కడికక్కడ పుట్టుకురావు. tdp గవర్నమెంట్ ఏమొస్తుంది ఇంత దారుణం అయితే ఉండదు.
ఎందుకంటే ఊరికి మంచి డెవలప్మెంట్ చేస్తారని, ఇంకా జాబ్స్ రావాలి,
ఇస్తారని నమ్మకం ఉందా?
ఇప్పిస్తారని నమ్మకంతో నేను tdp కి ఓటేస్తాను.
అమ్మ మర్చిపోయాను, అదానికే మీరేం కట్టక్కలా, ఉచితంగానే వస్తుంది కుళాయి ఇంటికి. ఇంకా బాగుపడుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఇంకా బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన ఒంగోలు బాగుంటుంది. ఇవన్నీ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అందరూ. మా పిల్లలు యూత్ మీరు మీరు చెప్పండి పెద్దవాళ్ళకి పరిస్థితులను చెప్పి అందరూ మంచి నిర్ణయం తీసుకుని తప్పకుండా ఈసారి జనార్దన్ గారిని పైన బాబు గారిని గెలిపించుకోవాలి, మన అందరూ బాగుపడాలి.
మీరు ఎన్నిసార్లు అయినా వెళ్ళండి, ఆర్టీసీ బస్ తెచ్చే బాధ్యత సార్ది. సార్ మన మాట వినకపోతే మేడం గారు మీరు డైరెక్ట్ వెళ్ళి అడగచ్చు, ఇబ్బందే లేదు. తర్వాత సిలిండర్ ఫ్రీ. మీరు మూడు మీరు సిలిండర్ల కంటే పాకిస్తాన్ మాట తప్పాడు ఈ జగన్, మడమ తిప్పాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఫ్రీ చంద్రబాబు గారు చెప్పారు, అదే జరిగింది. ఉచిత ప్రయాణం, ఈ బాగా గుర్తుంచుకోండి.
కొత్త కనెక్షన్ లేదు, పాత కనెక్షన్ లేదు, అందరికీ గ్యాస్ ఫ్రీగా వస్తుంది. అదే లేదు, అందరికీ వస్తాయమ్మా. అదే ఒకరికి వస్తుంది ఒకరు రాదనుకోవద్దు మీరు, ప్రతి ఒక్కరికి వస్తుంది. మళ్ళీ మెయిన్ నీళ్ళు, నీళ్ళ కష్టాలు మీరు అడిగింది అదే కదా, నీళ్ళ కష్టం తీరద్ది. అమ్మ ఒక్కసారి రెండు నెలలు కొంచెం ఆగండి, మనం ఏం చేయలేం కానీ తప్పకుండా రేపు రాగానే మనం.
పంతొమ్మిది దాకా మనం జనార్దన్ అన్న కాడికి వెళ్ళి ఏ పని కావాలంటే ఆ పని చేయించుకున్నాం. మీకు సాక్ష్యం బా ఇక్కడ భాష ఉన్నాడు, దయానంద్ ఉన్నాడు. మనం దాదాపుగా ఇక్కడ sc కాలనీలో రెండు కోట్లు దాకా చేసాం వర్క్. అట్నే ఊళ్ళో కూడా రెండు కోట్లు చేసాం. కానీ మనకేంటంటే మన ఈ బూత్ వచ్చేలేక మనం అంత వర్క్ చేసి కూడా మనం మైనస్లో ఉంటున్నాం.
నాలుగు వందలు డెఫిసిట్ వచ్చింది. ఈసారి ఏంటంటే మనం అన్ని మేడం గారికి అన్నీ చెప్తున్నాము, మనం మన పనులన్నీ మనం చేసి పెడుతున్నాము. కానీ మనకేంటంటే మనం వచ్చేలాకి ఏంటంటే మనం రేపు ఈక్వల్ చేయడమా లేదా కొద్దిగా మెజార్టీతో తీసుకెళ్తే మనం ఇంకా పనులు అక్కడికి వెళ్ళి మనం అడగడానికి ఉంటుంది, భాష కానీ మేము కానీ పోయి అడగడానికి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన డివిజన్ తరఫున మన బూత్లో మన రెండు వందల బూత్లో ఈసారి మెజార్టీ తెస్తామని మీరందరూ మేడం గారి ముందు హామీ ఇవ్వాలి. ఎందుకంటే పదిసారి మనకు వర్క్ చేస్తున్నాం, వర్క్ రెండు కోట్లు రెండున్నర కోట్లు చేసాం, లైన్లు కానీ పైప్ లైన్లు కానీ హౌసులు కానీ ఎన్ని చేసాం. మనకి ఓటింగ్కి వచ్చేళ్ళకి మనకు వచ్చేళ్ళకి కట్ అవుతుంది, మైనస్ అవుతున్నాం. అది ఎక్కడ లోపం జరుగుతుంది అనేది మనం ఒకసారి ఆలోచించి మీరు అందరూ కలిసికట్టుగా ఈసారి మనకి మేడం గారికి మీరు సపోర్ట్లతోటి మనకి ఈ బూత్ మెజార్టీ చేసుకొస్తామని మనకి సభాముఖంగా చెప్పండి అనేది. మనం పద్దెనిమిదవ డివిజన్ మన రెండు బూతులు ఇక్కడ చెరుకుంప ఈ రెండు చెరుకుంపాలు ఈ రెండు బూతులు మనం మెజార్టీ చేసుకొస్తే మనం ఇంకా ఇంకా పోయినసారి నాలుగు కోట్లు చేయించుకున్నాం, ఈసారి ఇంకా అన్ని అన్నగారికి వెళ్ళి మాకు ఇది కావాలి, మా బూతులు మెజార్టీ చేసుకొచ్చావు అని అడగడానికి అనేది మనకు ఒక ఉంటుంది. అది మనం చేయలేనప్పుడు ఏంటంటే మనం అక్కడ అందరం రాకపోయి చేతులు కట్టుకొని ఉంచోవటమే. అదేంటంటే మీరు అందరూ ఆలోచించుకొని.
వీళ్ళు ఎంతమంది అయితే మేము అందరం అడిగినది ఒకటే, ఫ్యాక్టరీ గురించి, మళ్ళా స్కూల్ గురించి. ఫిఫ్త్ వరకు అయినా చాలు, కనీసం బేస్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ వెళ్ళటానికి వాళ్ళు కొంచెం సేఫ్ అవుతారు. ఈ లోపు ఏదైనా మనీ చూసుకుంటారు. వాళ్ళు వచ్చే అంటే చేసుకుని కూలి పనులు చాలా తక్కువ వస్తాయి వాళ్ళకి. ఈ మధ్యలో ఈ మందు వల్ల అవి ఇవి కొన్ని అడిపోతూ ఉంటాయి. ఇంకోటి ఆటో, ఆటో మాకుంది కానీ మేము మాకు ఆయన వేసే డబ్బులు మాకు రావు, మేము పెట్టుకోలేదు. కానీ ఆటోకి పదివేలు ఇస్తున్నారు, ఇచ్చినా కానీ వాళ్ళకి నెల వాళ్ళకి యాభై వేలు కట్ చేసుకుంటున్నారు. కాసే ముగ్గురు నలుగురు ఎక్కితే కొంతని, అదేదో షర్ట్ లేదని అవి లేదని ఎన్నో కట్ చేసి ఇస్తున్నారు. కానీ ఇచ్చినంతకి త్రిబుల్ తీసేసుకుంటున్నారు. కానీ ఉపయోగం ఏమి ఉండదు కదా మేడం. మా ఇంటి విషయానికి వస్తే మా మామయ్య మా మామయ్య గారు ప్రెసిడెంట్ ఇక్కడ, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేశారు. తర్వాత ఇంకా ఆయన చనిపోయారు. నేను tdp, ఇంకా నాకు అంటే అభిమానము. నేను tdp కి వచ్చిన తర్వాత అన్ని రోడ్లు వేసారు, మా రోడ్డు ఒక్కటే ఆపేసేసారు. tdp వచ్చిన తర్వాత నాకు రోడ్డు వేసారు, ఆ లైన్ వరకే ఆపేసుకున్నారు. కాలువలు కాలువలు అన్ని వైపు తీశారు, మా కాలువ ఆపేసేసారు. ఈ పార్టీ వచ్చిన తర్వాతే మా కాలువలు వేసేసారు. కానీ ఈ పార్టీ వస్తే నాకు ఏదో పని జరుగుతుందని నాకు చాలా నమ్మకం. కానీ ఖచ్చితంగా నా తరపున కూడా నేను ఓట్లు వేపిస్తాను. ఖచ్చితంగా జనార్దన్ రావాలి, అందరూ వస్తారు, చెప్తారు, వెళ్ళిపోతున్నారు. కానీ నిజంగా మాకు పని జరిగిందంటే ఒక జనార్దన్ హయాంలోనే. ఆయన కోసం చేసుకోరు, ప్రతి ఒక్కళ్ళ కోసం చేస్తారు. చెప్పారు కదా ఇందాక అన్నగారు ఏమనంటే ఆయన నడిచే దారిలో కూడా వీళ్ళే మన వాళ్ళే వేసారు రోడ్డు. అలా కావాలి, అలా నమ్ముతున్నాం మేము ఖచ్చితంగా. మాకు పనులు ఫస్ట్ జాబులు కావాలి, ఫ్యాక్టరీలో ప్రతి ఒక్క అంటే ప్రతి ఒక్క చాలా మందికి చిన్న వయసు వాళ్ళు కూడా క్యాన్సర్ ఉంటుంది మేడం. అది చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఆ సమస్య నీళ్ళు వాటర్ ఏంటంటే వాళ్ళు కిందకి పెట్టేస్తున్నారంట. కొంతమంది డబ్బు తీసుకుంటున్నారు, ఏదో వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూస్తుంటే అదే వాళ్ళ ఇంట్లో వస్తే వాళ్ళకి అర్థమవుతుంది, కానీ పడేదంతా బయట వాళ్ళు కదా మేడం. అది మాత్రం చాలా హెల్ప్ చేస్తారని మేము నమ్ముచున్నాము. ఇంకోటి ఏంటంటే మేడం మన కోసం నమ్మి బయటకు వచ్చారు. మాకు మన మాకు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు మేడం. సెవెన్ సిక్స్ దాటిందంటే మేము బయటకు పంపించాం. కానీ మీరు మా కోసం వీళ్ళు ఇలా వచ్చి కూడా ఇంత కష్టపడుతుందంటే చాలా ధన్యవాదాలు మేడం. మేము అడిగిన పనులు మాత్రం మాకు ఖచ్చితంగా చేయాలి. మేము ఎన్ని అడుగుతున్నామో అలాగే.
మాది ఇది సొంతూరు, కానీ మేము ఒంగోలులో ఉంటాం. ఎందుకంటే నాకు వే ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కాస్త ఇబ్బంది అని. పైగా మా డాడీకి పెట్రోల్ పెట్రోల్ చాలాసార్లు పెంచారు కదా, అందుకని ఇంకా ఇలా ఇబ్బంది అయిపోయి మేము ఒంగోలులో ఉంటున్నాం. మా ఊరు వదిలిపెట్టి మేము ఒంగోలులో ఉంటున్నాము. మీరు చెప్పండి, ఎక్కడన్నా మీరు మీ ఇంట్లో ఉండకుండా వేరే ఊరు వెళ్ళినప్పుడు వన్ ఒక వీక్ వన్ వీక్ అనుకుందాం, లేకపోతే మూడు రోజులు అనుకుందాం, మీరు మీ ఇంటి దగ్గర లేనప్పుడు మా గవర్నమెంట్ మాకుంది అన్న ధైర్యం మీకుందా? అంటే మీ ఇంటి ముందు వాళ్ళ గడ్డి పెరిగితే కానీ మా గవర్నమెంట్ మాకుంది వాళ్ళు శుభ్రం చేస్తారనేది ఉందా?
మా ఇంటి దగ్గర లైట్లు వేసేవాళ్ళు కదా మేడం, లైట్లు తీసేసేవాళ్ళు.
మా ఇంటి దగ్గర
ఒకసారి పేపర్లో కూడా వేయించేసాను నేను. మా పేరుతోటి ఫోన్ చేసి అడిగారు, ఇలా మీ ఇంటి ముందు లైట్ తీసేసారంటే కావాలనంటే నాకు వచ్చి మామయ్యకి చెప్పగానే వచ్చి లైట్ వేసేసారు. నిజంగా మేడం మాకు tdp హయాంలో మాత్రం చాలా పనులు జరిగాయి.
అదొకటి మున్సిపాలిటీ
నా ఒక్కదాని కోసం అందరి కోసం జరగాలని నేను కోరుకుంటున్నాను మేడం.
ఏంటంటే మనం ఊర్లో లేకపోయినా మన ఇంటి ముందు వీధి ముందు శుభ్రం ఉంటుంది కదా.
లేదు, అసలు చండాలంగా ఉంది మేడం.
మామూలుగా మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు క్లీన్ చేస్తారు కదా, ఇప్పుడు అది జరగట్లేదు కదా అడిగాను.
లేదు, మేము అడిగితేనే వెళ్ళి మా మా అమ్మగారు
అవును,
మళ్ళీ నేను అడగాలి మేడం వెళ్ళి
పెదనాన్నగారికి ఫోన్ చేస్తే చేసి ఇలా చండాలంగా ఉంది, లైట్ వెలగట్లేదు, ఇదంతా ఇలా ఉంది, ఏదన్నా వస్తాయి అంటే మేము నలుగురమే ఉంటాం, అంటే ఎవరు ఉండరు, ఉంటారు బట్ వాళ్ళ వైపు వాళ్ళు ఉంటారు,
అని గొడవ పెట్టుకోవాలి. మళ్ళా
అదేనమ్మా.
ఎవరు ఉండదు. సో ఏదన్నా అయితే ఏంటి?
రోడ్లు పగలగొట్టారు మేడం, వేసిన రోడ్లు పగలగొట్టారు.
దేనికంటారు?
ఇంతమందిగా పైపులు ఆల్రెడీ వేసేసారు. వేసిన వచ్చి ఈ రోజు తిప్పి మేము వేసామన్నారు. ఓకే సార్, వాళ్ళే తిప్పరు, వాళ్ళు సాటిస్ఫై వాళ్ళకి ఉంటుంది. కానీ పగలగొట్టిన రోడ్లు కనీసం అది బూడ్చాలి కదా మేడం. మేము మనుషులు డబ్బులు పెట్టి మేము బూట్ చేసుకున్నాం, లేదంటే మా హస్బెండ్ చేశారు మేడం. ఇంత కష్టం మాకు అవసరం మేడం. ఓటు వేసి ఇలా ఇలా మేము అది ఇస్తాం ఇది ఇస్తాం హామీలు ఇస్తాం.
అంటే మీ అందరు నమ్మకం నిలబెట్టుకుంటారు జనార్దన్ గారు, తప్పకుండాను డెఫినెట్గా చేస్తారు. ఏంటంటే ఉత్త మాటలు చెప్పి వెళ్ళిపోయే రకం కాదమ్మా జనార్దన్ గారు, తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసుకుంటారు. తప్పకుండా మీ అందరి బాధ కూడా తీరుద్దమ్మా.
Thank you madam.